వార్త, వంద రెండు వందల రూపాయలు నోట్లు రద్దా, RBI సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యంగా వంద లేదా రెండు వందల నోట్లు నిరంతరం లభించేలా చూడాలని సోమవారం జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొందనమాట RBI. ఎందుకంటే ఈ ప్రక్రియలో దశల వారీగా అమలు చేయాలని స్పష్టం చేసింది. సర్క్యులర్ ప్రకారం ప్రజలు తరచుగా ఉపయోగించే నోట్లు అందుబాటులో ఉండాలని, ఎలాంటి రద్దు కావచ్చు అలాంటివి అయితే ఏం లేదు. అందులోనూ భాగంగా బ్యాంకులు వైట్ లేబుల్ ఏటీఎంలను ఆపరేటర్లకు వంద రెండు వందల నోట్లు క్రమం తప్పకుండా ఉండేలా చూడాలి. ఎందుకంటే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే చూడాలని చెప్పేసి ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై నాటికి డెబ్బై శాతం ఏటీఎంలో ఉండాలి, అది వంద రూపాయలు రెండు వందల నోట్లు అయితే ఉండాలని. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి అంటే తొంభై శాతం ఏటీఎంలో నోట్లు ప్రజలకు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని చెప్పేసి సర్క్యులర్ అయితే వచ్చిందనమాట. ఇక బ్యాంకులు వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రజలకు కరెన్సీ నోట్లు అందుబాటులో ఉంచాలని, ముఖ్యంగా ఏటీఎంలు అయితే వంద రెండు వందల రూపాయలు నిరంతరం లభించేలా చూడాలని చెప్పేసి అన్ని బ్యాంకులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎటువంటి రద్దు కావచ్చు ఎటువంటి లేదు, కాకపోతే ప్రజలకు సౌలభ్యం కోసం అయితే ఉంది. మొత్తం మీద అయితే నెక్స్ట్ మరి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి తారీఖు నాటికి తొంభై శాతం ఉండాలంటున్నారు. మరి ఇప్పుడున్న ఐదు వందల నోట్లు రద్దు చేస్తారా లేదా అదేవిధంగా కొనసాగిస్తారా? ఇక ఏదైతే రిజర్వ్ బ్యాంకు సంబంధించినటువంటి ఈ నోట్లు కూడా తీసుకోవద్దని చెప్పిన ఐదు వందలు, అందులో వచ్చేసి రిజర్వ్ బ్యాంకులో ఈకి బదులు ఏ అనేది ఫేక్ నోట్లు చలామణిలో ఉన్నట్టు వాటిని గుర్తించి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియడం అయితే జరిగిందండి. సో ఇది మొత్తం.